హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి TET, D S C, Gurukula, group two, group one, group two సచివాలయ అభ్యర్థులకు ఈరోజు ఈ వీడియోలో ముఖ్యమైనటువంటి సమాచారం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రం. ఆంధ్రప్రదేశ్లో గ్రూప్ వన్, గ్రూప్ టూకి లైన్ క్లియర్ అయింది. తెలంగాణ రాష్ట్రంలో గురుకులాలకు సంబంధించినటువంటి పరీక్షలకు కూడా లైన్ క్లియర్ అయింది. నేను చెప్తూనే ఉన్నాను మిత్రులారా, ఇప్పటికైనా కళ్ళు తెరవండి. గురుకుల అభ్యర్థులు, ఎస్పెషల్లీ గురుకుల అభ్యర్థులు, ఎందుకంటే మీరు ఏమనుకుంటున్నారంటే ఈ ఎగ్జామ్ ఎప్పుడో ఉంటుంది, తెలియనటువంటి పరిస్థితిలో ఉంటుంది, ఎప్పటి నుంచే చదవటం ఎందుకులే అని అనుకుంటున్నారు. కానీ ఎగ్జామ్స్ వచ్చేసినాయి. ఆగస్ట్ అంటే జూన్, జూలై రెండు నెలల గ్యాపే ఉంటుంది. అంటే ఇక ఎగ్జామ్ ఆ ఆ నెలలో కొంచెం టెన్షన్ ఉంటుంది, పేపర్స్ గీపర్స్ అని చేస్తూ ఉండాలి. కాబట్టి రెండు నెలల్లో ఉంటుంది. కాబట్టి ఈ రెండు నెలల ప్లాన్ ఈ రెండు నెలల ప్లాను చక్కగా చేసుకుని మరి మీరు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ప్లాన్ అమలు చేస్తే విజయం మీదవుతుంది. ANU PUBLICATION సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యూట్యూబ్లోకి వెళ్ళి SRI ANU PUBLICATION ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లే స్టోర్కి వెళ్ళి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. First step, please download the app. యాప్ని డౌన్లోడ్ చేసుకుని వీడియోస్ని అడగండి. బుక్స్ ఎవరైతే బుక్స్ తీసుకున్నారో వాళ్ళ వీడియోస్ని వాళ్ళ వీడియోస్ని అడగండి. ఈ కొద్ది రోజుల్లో ఒక రెండు మూడు రోజుల్లోనే రెండు మూడు రోజుల్లో ఈ ఆఫర్ ముగిసిపోతుంది. అందువల్ల మీరు first priority Anu publication office నుండి తీసుకున్నటువంటి వాళ్ళకి వీడియోస్ని అందిస్తున్నాం, ఫస్ట్ ప్రియారిటీ. తర్వాత ప్రియారిటీ చూద్దాం. మీరు బుక్ షాపులో తీసుకున్నటువంటి వాళ్ళకి, ఫ్లిప్కార్ట్లో తీసుకున్నటువంటి వాళ్ళకి, అమెజాన్లో తీసుకున్నటువంటి వాళ్ళకి కూడా చూస్తాను. ఫస్ట్ ప్రియారిటీ ఇది ANU PUBLICATION ఆఫీస్ నుంచి తీసుకున్నటువంటి వాళ్ళకి డిజిటల్ వీడియోస్ ఉంటాయి. ఈ డిజిటల్ వీడియోస్ని పొందాలి అంటే ANU PUBLICATION ఆఫీస్కి దాదాపు రోజుకు ఒక వన్ థౌజండ్ వరకే ఫోన్ చేసి మరి తీసుకుంటున్నారు. మీరు అదేవిధంగా మీరు కూడా మీ జోన్లో ఉన్నటువంటి వాళ్ళందరూ తీసుకున్నప్పుడు మీరు తీసుకోకపోతే మరి వాళ్ళకి వాళ్ళు ముందరే ముందంజలో ఉంటారు. మరి మీరు మీ శ్రమంతా వృధా అవుతుంది. కాబట్టి మిత్రులారా, మీరు చక్కగా ANU PUBLICATION books ప్రిపేర్ అవ్వండి, వీడియోస్ని కూడా పొందండి. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి న్యూస్ ఏంటంటే, ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మీరు చాలామంది మిత్రులు ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ సార్ ఆంధ్రప్రదేశ్ ఏంటి అని అయితే ఈ ఈరోజు పేపర్లో అనౌన్స్ చేయడం జరిగింది. ఉద్యోగాల వెల్లువ, ఇవి వీటిని ఎవరు నమ్మేటటువంటి లేరులే కానీ ఉద్యోగాలు వస్తాయి, నో డౌట్. అయితే వెయ్యి group one group one group two పోస్టులు కలిపి వెయ్యి పోస్టులకి సిగ్నల్ ఇవ్వడం జరిగిందని సాక్షి పేపర్లో ఓదరగొడుతుంది. నెక్స్ట్ గ్రూప్ వన్లో వంద పోస్టులు, గ్రూప్ టూలో తొమ్మిది వందల పోస్టులు వీలైనంత త్వరగా భర్తీ చేయాలని ముఖ్యమంత్రి ఆదేశాలు. అతి త్వరలో నోటిఫికేషన్ల విడుదల. ఇప్పటికే లక్షా ముప్పై నాలుగు వేల సచివాలయ ఉద్యోగాల భర్తీ, గతంలో నాలుగు లక్షల యాభై వేల ఉద్యోగాలు ఇప్పుడు గతంలో అంటే ఈ వాలంటీర్లు ఐదు వేల రూపాయల వాలంటీర్లు సరే అయ్యి. నెక్స్ట్ వారి సంఖ్య ఆరు ఆరు లక్షలకి. నెక్స్ట్ ఇవి కాకుండా ఎంఎస్ఎంలో ఇరవై లక్షల మందికి పైగా ఉద్యోగ ఉపాధి. సరే, ఈ ఏదో చెబుతున్నారు ఎలక్షన్ టైం కాబట్టి. అయితే చాలామంది అభ్యర్థులు ఏమంటున్నారంటే, సార్ ఈ న్యూస్ నమ్మొచ్చా? రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అభ్యర్థులందరూ చాలా ఫోన్లు చేసి, సార్ ఈ న్యూస్ నమ్మొచ్చా, మమ్మల్ని సతాయించి సతాయించి మా ఏజ్ అయిపోయింది, మమ్మల్ని సతాయించి సతాయించి మరి ఈరోజు నోటిఫికేషన్ అంటున్నారు, ఇది ఎంతవరకు నికరం అని చాలామంది ఆంధ్రప్రదేశ్ నుంచి ఫోన్ చేస్తున్నట్టు నిరుద్యోగ మిత్రులు ఫోన్ చేస్తున్నారు. అయితే నేనేమంటానంటే, ఇది మీకోసం కాకపోవచ్చు, ఎలక్షన్లో ఓట్ల కోసమైనా నోటిఫికేషన్ ఇస్తారు, భర్తీ చేస్తారు. ప్లీజ్ రిమెంబర్. ఎందుకంటే ఇంతకుముందు అంటే నమ్మేవాళ్ళం కాదు. ఇప్పుడు ఎలక్షన్ అనేది ముందస్తు వస్తుందా లేదా రేపు వస్తుందా మాపు వస్తుందా అనేటటువంటి తెలియదు కాబట్టి నేను చెప్పినట్లుగా అన్ని నోటిఫికేషన్లు వస్తాయి. అన్ని నోటి గ్రూప్ ఫోర్ కూడా వస్తుంది, మళ్ళీ గ్రూప్ ఫోర్ నోటిఫికేషన్ కూడా వస్తుంది, గ్రూప్ వన్ నోటిఫికేషన్ కూడా వస్తుంది, గ్రూప్ టూ వస్తుంది, డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది, జేఎల్ వస్తుంది, డిఎల్ వస్తుంది, టీజీటీ వస్తుంది, పీజీటీ వస్తుంది, అన్ని నోటిఫికేషన్లు వస్తాయి. అదేవిధంగా నెక్స్ట్ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగాల భర్తీకి దస్ బదిలీల దస్త్రాలకు సీఎం ఆమోదం. దీని యొక్క సారాంశం ఏంటంటే, ఈ గ్రామ వార్డు సచివాలయాల మాస్ నోటిఫికేషన్ అండి. ఇది గ్రా ఇది ఎలక్షన్తో సంబంధం లేకపో ఎలక్షన్ ఉన్నా ఎలక్షన్ లేకపోయినా ఈ నోటిఫికేషన్ వస్తుంది. ఇది ఫిబ్రవరిలోనే రావాల్సింది, పోస్ట్ పోన్ అయింది. అయితే దీనికి సంబంధించినటువంటి ఈ ఫైలు మీద అంటే ఏది ఇదేంటిది బదిలీలు. ఈ బదిలీలు ఎప్పుడైతే అయిపోతాయో జూన్ పది కల్లా బదిలీలు అయిపోతాయి. జూన్ పది జూన్ పది కల్లా బదిలీలు అయిపోతే పద్నాలుగు వేల ప్లస్ పద్నాలుగు వేల ప్లస్ ఉద్యోగాలు ఆల్రెడీ గ్యాదర్ చేశారు. ఆర్థిక శాఖ ఆమోదం కూడా అయిపోయింది. కాబట్టి కాబట్టి ఈ గ్రామ వార్డు సచివాలయ నోటిఫికేషన్ నేను అనుకున్నా గ్రూప్ టూ గ్రూప్ వన్ కంటే ముందు వస్తుంది అనుకుంటున్నా. గ్రూప్ టూ గ్రూప్ వన్ కంటే ముందు వస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాల్సింది కోరుతున్నాను. గ్రామ వార్డు సచివాలయాల్లో మన బుక్స్ కూడా రిలీజ్ రిలీజ్ అయినాయి కొన్ని. నెక్స్ట్ కొన్ని రిలీజ్ రిలీజ్కి రెడీలో ఉన్నాయి అనమాట. కాబట్టి ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఆగస్టులో గురుకుల పరీక్షలు రేపటితో ముగియనున్న దరఖాస్తు ప్రక్రియ. ఇక అన్ని కేటగిరీల పరీక్షల నిర్వహణపై బోర్డు దృష్టి. ఇతర పరీక్షలతో క్లాస్ లే కాకుండా తేదీల పరిశీలన, త్వరలో బో ఇతర బోర్డులతో సంప్రదింపులు. అంటే మిత్రులారా, నేనేం చెప్తానంటే ముందు గురుకుల గురించి చెప్తాను. గురుకులాస్లో ముఖ్యంగా ఏమున్నాయంటే J L, G J L and D L, రెండు పీజీటీ, మూడు టీజీటీ, ఈ మిగతా అన్ని ఆర్ట్ క్రాఫ్ట్ అని చిన్నవి. సో ఈ మూడింటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ని ఆగస్టులో జరపాలి అని ఆగస్టులో జరపాలని బోర్డు నిర్ణయించింది. మరి మిగిలినటువంటి ఎగ్జామ్స్ సంబంధం లేకుండా ఖాళీగా ఉన్నటువంటి డేట్స్ని చూసుకుని ఎగ్జామ్ పెట్టేస్తారు. ఇది మ్యాక్సిమం ఆఫ్లైన్లోనే ఉంటుంది ఎగ్జామ్, ఆన్లైన్లో ఉండకపోవచ్చు. ఆన్లైన్లో అంటే టైం ఎక్కువ అవుతుంది కాబట్టి maximum offline single paper pen పేపర్తోనే ఈ ఎగ్జాము ఉంటుందన్నమాట, బబ్లింగ్ బబ్లింగ్ రూపంలో. కాబట్టి మిత్రులరా, మీరు నిద్రలేగవండి, మత్తు నుండి బయటికి రండి. కనీసం ఈ రెండు నెలలైనా ప్రిపేర్ అయితే అదృష్టం ఎవరిని ఏ విధంగా వరిస్తుందో తెలియదు. అయితే మీ కష్టం ఉండాలి, మీ కష్టం పడ మీ కష్ట మీరు ఎక్కువగా కష్టపడాలి. మీరు కష్టపడకోకుండా అప్సెట్ అయిపోయి ప్రభుత్వం ఇస్తుందంటే చేస్తుందంటే అని అని మీరు కూర్చుంటా కూర్చుంటే ఉద్యోగం మీ పక్కమ్మటాడు వాడు ఉద్యోగం కొట్టు సంపాదించుకుంటాడు, వాడు వెళ్ళి జాయిన్ అవుతాడు. మళ్ళీ మీరు నెక్స్ట్ నోటిఫికేషన్ కోసం ఎదురు చూడాలి. కాబట్టి మీరు మనం శ్రీ అను పబ్లికేషన్లో ఈ బుక్స్ని రిలీజ్ చేసాము. ఈ టీజీ జేఎల్లో, డిఎల్లో, పీజీటీ, టీజీటీ అన్ని బుక్స్ని రిలీజ్ చేసాము, బైలింగ్వల్ రిలీజ్ చేసాము. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ బుక్స్ తీసుకుని ఈ కొద్ది రోజులు, ఈ రెండు మూడు రోజుల్లో videos free, Free videos, digital videos తీసుకోండి. ఫ్రీ వీడియోస్ అంటే బుక్ దగ్గర పెట్టుకోండి, ఇయర్ ఫోన్స్ ఫోన్కి అటాచ్ చేసి చెవులు పెట్టుకోండి, బుక్స్ చదువుకుంటూ ఇది వినండి. మీ ఇంట్లో కూర్చుని, అదేవిధంగా మీ చెట్టు కింద కూర్చుని, లేదా పొలాల్లో కూర్చోవచ్చు, ఎక్కడైనా ఒక ఈ నెట్ కార్డు వేసుకుంటే చాలు, ఐదు ఐదు వేల రూపాయల ఫోన్ ఉంటే చాలు మీ చేతిలోకి వస్తుంది. ఎందుకంటే మిత్రులారా, సోషల్ మీడియాని బాగా ఫాలో అయ్యి, అంటే యూట్యూబ్ని బాగా ఫాలో అయ్యి ఉద్యోగాలు తెచ్చుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ రోజుల్లో. ఈవెన్ సివిల్స్ గ్రూప్ వన్ మొన్న రాసినటువంటి సివిల్స్లో ఒక అమ్మాయి మరి యూట్యూబ్ని చూస్తూ కోచింగ్ నచ్చకపోతే యూట్యూబ్ను చూస్తూ వీడియోస్ని ఫాలో అయ్యి బుక్స్ తీసుకుని నోట్స్ రాసుకుని జాబ్ తీసుకుందనమాట. కాబట్టి మీరు కూడా అదే విధంగా మీరు ఫాలో అవ్వండి. ఫాలో అయితే మీకు అద్భుతమైనటువంటి రిజల్ట్స్ మీకు వస్తాయి. మన అను పబ్లికేషన్లో G S G S and ability, general studies and general abilities ఎన్ని రిలీజ్ అయినాయి? Telugu medium general ability, Telugu medium and English medium రెండు రిలీజ్ అయినాయి. నెక్స్ట్ పేపర్ టూ అన్నీ రిలీజ్ అయినాయి. పేపర్ టూ పేపర్ టూ మొత్తం రిలీజ్ అయినాయి. చాలా ఎక్స్ట్రానరీగా ఉన్నాయి అన్నమాట. పేపర్ టూ పెడగాజీకి all subjects pedagogy all subjects పెడగాజీకి సంబంధించినటువంటి అన్ని బుక్స్ రిలీజ్ అయినాయి. నెక్స్ట్ మూడు పేపర్ త్రీ, పేపర్ త్రీకి సంబంధించినటువంటి కంటెంట్స్, అన్ని కంటెంట్స్, అన్ని సబ్జెక్టుల కంటెంట్స్ రిలీజ్ అయినాయి. మీరు అను పబ్లికే ఈరోజు ఈ వీడియో చూసిన వెంటనే Anu public first Anu publication office phone చేయండి. మీరు తీసుకున్నటువంటిది ఒక ప్రూఫ్ పెడితే then ఆటోమేటిక్గా మీకు ఈ రెండు మూడు రోజుల్లో మీ ఈ ఆఫర్ ముగుస్తుంది. అందువలన త్వరపడండి, త్వరపడండి. నెక్స్ట్ ఇది గురుకులకు సంబంధించి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ఏపీ గ్రూప్ టూ అండ్ సచివాలయాస్. ఇంతకుముందు గ్రూప్ టూ రెండు వేల పదహారు పద్దెనిమిదిలో సంబంధించిన గ్రూప్ టూ అన్నిటి రిలీజ్ చేశాము. సచివాలయానికి సంబంధించిన సచివాలయం అయితే మన బుక్స్ చదివినటువంటి వాళ్ళకి అందరికి మ్యాక్సిమం ఒక ఎయిటీ పర్సెంట్ అభ్యర్థులకి అందరికీ జాబులు వచ్చినాయి జాబులు వచ్చినాయి. మీరు ఏం చేస్తారంటే గ్రూప్ టూకు సంబంధించి బుక్స్ ఒక ప్యాకేజ్ ఇస్తాను మీకు. గ్రూప్స్ గ్రూప్ టూకు సంబంధించి ఒక ప్యాకేజ్ ఇస్తున్నా. మీరు అంతవరకు ఈ నేషనల్ లెవెల్లో ఉన్నటువంటి బుక్స్ను ఒకసారి మీరు గ్యాదర్ చేసుకోండి. ఈ ప్యాకేజీ దీంట్లో మీకు ఫైవ్ బుక్స్ package, five books package మీకు ఉంటుంది. ఈ ఫైవ్ బుక్స్ ఏంటంటే నేను తర్వాత చెప్తాను. చక్కగా మీరు ఈ ఈ ప్యాకేజీ ప్రిపేర్ అయితే మీరు స్క్రీనింగ్ ఎగ్జామ్లో అద్భుతమైనటువంటి రిజల్ట్స్ని కనబడతారు. అదేవిధంగా ఈ సచివాలయానికి సంబంధించి సచివాలయాస్ దీనికి సంబంధించినటువంటిది మన అన్ని బుక్స్ మనీ ఫాలో అవుతున్నారు. ఈ తర్వాత number of plenty of books అన్ని డిపార్ట్మెంట్లకి అన్ని డిపార్ట్మెంట్లకి ఐదు వందల పోస్టులు పైన ఉన్నటువంటి అన్ని డిపార్ట్మెంట్లు బుక్స్ రెడీ అయిపోయినాయి. రేపా మాపా రిలీజ్ చేస్తున్నాం. అన్ని డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి డిజిటల్ అసిస్టెంట్ కావచ్చు, ఇంజనీరింగ్ అసిస్టెంట్ కావచ్చు, ఎనర్జీ అసిస్టెంట్ కావచ్చు, ఫిషరీస్ కావచ్చు, అదేవిధంగా అగ్రికల్చర్ అసిస్టెంట్ కావచ్చు, నెక్స్ట్ వెటర్నరీ అసిస్టెంట్ కావచ్చు, విఆర్ఓస్ విఆర్ కావచ్చు, ఏఎన్ఎం కావచ్చు. ఈ విధంగా మొత్తం ఒక పది పదిహేను రకాల పుస్తకాలు మార్కెట్లోకి రావుతున్నాయి. అదేవిధంగా category one part A, part A అంటే అందరికి సంబంధించినటువంటి బుక్స్ ఇప్పుడు కూడా చాలామంది అభ్యర్థులు మరి ఆన్లైన్లో బాగా తీసుకుంటున్నారు. అదేవిధంగా పార్ట్ బి కేటగిరీ వన్కి కేటగిరీ వన్ పార్ట్ బికి సంబంధించిన కావచ్చు, ఇవన్నీ కూడా రెడీలో ఉన్నాయి. కొన్ని బుక్స్ రిలీజ్ చేసాము. కాబట్టి మీరు సచివాలయము గ్రూప్ టూ మర్చిపోండి. మీరు అను పబ్లికే ANU PUBLICATION అద్భుతమైనటువంటి బుక్స్ వస్తున్నాయి. మీరు హాయిగా ప్రశాంతంగా ఉండండి. అదేవిధంగా మీకు కూడా తెలంగాణ పిల్లలకి అభ్యర్థులకి హెల్ప్ చేసినట్లు మీకు కూడా ఏదో ఒకటి వీడియోస్ రూపంలోనో తక్కువ కాస్ట్కో వీడియోస్ ఇవ్వటం, బుక్స్ అందించడం, మరి ఏదో ఒకటి మీకు నాకు తోచిన విధంగా నా శక్తి మేరకు మీకు అందిస్తాను. అదేవిధంగా ఈ నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో మీకు ఈ గురుకుల గురుకుల బయాలజీ బయాలజీ కంటెంట్ రేపు కంటెంటు లైవ్ క్లాస్ ఉంటుంది. ఎయిట్ టు నైన్ మధ్యలో మీకు live class, paper analysis, biology content paper ఏ విధంగా వస్తుంది మొత్తం మీరు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా ఈ లైవ్లో పార్టిసిపేట్ అయ్యి నారాయణ సార్ చాలా ఎక్సలెంట్గా చెప్తారన్నమాట. ఆ సారు వస్తున్నారు. మీ రోజుకు ఒక సబ్జెక్టు ఒక సబ్జెక్ట్ లైవ్ క్లాస్ ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా మీ యొక్క సమాధానాలు వాట్సాప్ ఇది మరి మెసేజ్ చేసి మరి ఎప్పటికప్పుడు మరి నేను సారు ఇద్దరం ఉంటాం. నేను మీ సమాధానం నేను సార్కి అందిస్తూ ఉంటాను, సారు మీ సమాధానాన్ని ఎక్స్ప్లె ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారన్నమాట. కాబట్టి ఈ లైవ్ క్లాస్ ఉంటుంది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మన యాస్పిరెంట్స్ ఎవరైతే ఉండారో వారందరూ కూడా రెడీగా ఉండి మరి మీకు ఏ విధంగా మీకు వచ్చినటువంటి సమా ప్రశ్ డౌట్స్కి వాటన్నిటికీ మీకు సారు చేత సమాధానాలు ఇవ్వబడతాయన్నమాట. కాబట్టి మీరు నెక్స్ట్ రేపు ప్రతిరోజు లైవ్ క్లాస్ ఉంటుంది, మార్నింగ్ సెక్షన్లో లైవ్ క్లాస్ ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా జాగ్రత్తగా అందరూ కూడా వినవలసిందిగా కోరుతున్నాను. గురుకులాలకు సంబంధించినటువంటి biology content, next pedagogy, next వేరే కంటెంట్, సోషల్ కంటెంట్ ఇవన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. ఈ విధంగా ఉంటాయి. అదేవిధంగా నెక్స్ట్ ఈ వీటి యాప్లో ఎగ్జామ్స్ ఎగ్జామ్స్ జరుగుతుంది. ఈరోజు నుండి పేపర్ వన్ పేపర్ వన్ అన్ని ఎగ్జామ్స్ జరుగుతున్నాయి అన్నమాట. అందరు పేపర్ వన్ గురుకుల అభ్యర్థులందరూ మిమ్మల్ని పేపర్ వన్నే, ఎందుకంటే తెలుగు మీడియంలో ఉంది కాబట్టి ఒక రేంజ్లో తీసుకెళ్ళేటటువంటి బాధ్యత ANU PUBLICATION తీసుకుంటుంది. కాబట్టి యాప్లో ఎగ్జామ్స్, అదేవిధంగా paper two exams, paper two exams, next paper three exams, next group A P group two exams, సచివాలయానికి సంబంధించి కామన్ పేపర్ ఉంది చూసారా, ఆ పేపర్ ఫస్ట్ ఎగ్జామ్స్, ఇవన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు అందుబాటులో తీసుకొస్తాం. కాబట్టి మీరందరూ కూడా please subscribe please subscribe Anu publication channel press చేసి బెల్ సింబల్ ప్రెస్ చేసేసి ANU PUBLICATION సబ్స్క్రైబ్ చేసుకుంటే దాన్ని ఆటోమేటిక్గా మీకు వస్తుంది, నోటిఫికేషన్స్ వస్తాయి. అదేవిధంగా ప్లే స్టోర్కి వెళ్ళి శ్రీ ANU PUBLICATION యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. Please download Sri Anu publication app. Thank you.